Hi hello, welcome back to our channel. అందరికి సాయిరామ్. నేను ఆశ్రమానికి వెళ్తానని చెప్పాను కదా, ఇదే ఆశ్రమం అండి. పూర్తి వీడియో అందరూ చూడండి. కృష్ణుడు గుడి ఇక్కడ, అమ్మవారు సరస్వతీదేవి. సరస్వతీదేవి చూసారా? తర్వాత ఏమో అమ్మవారు అండి. ఇదిగోండి అమ్మవారు చూసారా? చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. హాయ్ హాయ్ చూడండి, ఇవన్నీ మొక్కలు. ఇప్పుడు గోకులం దగ్గరకు తీసుకెళ్తున్నా చూడండి. ఇది చూసారా, ఇది టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్కి మీకు ఒక కృష్ణుడి గుడి చూపిస్తా చూడండి. కృష్ణుడి గుడి అయితే ఇదిగోండి, ఇదిగో ఇదిగో చూసారా? కృష్ణాష్టమికి చాలా బాగా చేశారండి. నేను రాలేదు కానీ చూసారా కృష్ణుడు, అదిగో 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 ఇదిగో చూసారా, బాగుందా? ఇదిగో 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 ఇదంతా చూసారా? ఇదంతా కూడా ఏంటంటే ఇదిగోండి చూసారా, బాగుందా? చాలా బాగుంది కదా ఇదంతానే. ఒక వీడి ఇదంతా భోజనం పెడతారట అక్కడ, భోజనాలు అవి పెడతారు అక్కడ. ఇదిగోండి టెంపుల్ అయితే ఇది టెంపుల్ చూపిస్తున్నా చూడండి. అది టెంపుల్ చూసారా, బాగుంది కదా, ఎలా ఉంది? ఇక్కడ హోమం చేస్తారు. ఇది ఇక్కడేమో శివుడు ఉన్నాడు. చూసారా, బాగుంది కదా, బాగుందా? ఇదిగోండి మందిరం.
భోంచేసారా?
ఎక్కడో ఒకరు బయటికి వెళ్ళిపోతుంటే తీసుకొచ్చి.